ఇంత కమ్మటి వాసన వస్తుందో చూడండి, అంతే హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి కదా. హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రీదేవి. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు కర్రీ వచ్చేసి మునగాకు అండి. మునగాకుతో కర్రీ చేస్తున్నాను. మునగాకు కర్రీ ఏంటి నీ మొహం అనుకుంటున్నారా? మునక్కాయలు తింటాం కదా, అలాగే మునగాకుతో కర్రీ చేసుకోవచ్చు. మునగాకు పప్పు, మునగాకు పచ్చడ, చాలా వెరైటీస్ చేసుకోవచ్చండి. చూడండి, మునగాకు మునక్కాయల చెట్టు ఉంటుంది కదా, ఆకనమాట. మీకు తెలిసే ఉంటుంది అని తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. మునగాకుతో చాలా ప్రయోజనాలు ఉన్నాయండి, హెల్త్ ప్ర ప్రయోజనాలు. ఈ విషయం కనుక మీకు తెలిస్తే అస్సలు వదిలిపెట్టరు. వారానికి ఒకసారి కాదు, రోజు ఒకసారి తినాలని అనుకుంటారు. అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి అన్నట్టు మునగాకుతోని. ఈ మునగాకును కనుక బాలింతలు, చిన్న పాలిచ్చే తల్లులు, గర్భిణులు ఉంటారు కదా, వాళ్ళకైతే మునగాకుతోని కూర వండి పెడితే విపరీతమైన పాలు పడతాయంట. ఆ పాలు తాగిన పిల్లలు కూడా చాలా ఆరోగ్యంతో పాటు బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా జరుగుతుందంట అండి. చాలా ప్రయోజనాలు ఉన్నాయంట. ఈ మునగాకులో విటమిన్ ఏ, సి, ఆ ప్రోటీన్స్తో పాటు కాల్షియం, ఐరన్, పొటాషియం, ఇలా ఒకటేంటి చాలా రకాల ప్రోటీన్స్, విటమిన్స్. సోది అనుకోకుండా వినండి, ఎవరికో ఒక్కరికి ఉపయోగపడినా బెటరే కదా, తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి చెప్తున్నాను. ప్రోటీన్స్, విటమిన్స్ చాలా రకాలుగా ఉంటాయంట. దీన్ని మామూలుగా మనకు విరేచనాలు అయినప్పుడు కూడా ఒక్క చెంచా మునగాకు రసం తీసుకొని కొబ్బరి నీళ్ళల్లో కలుపుకొని తాగితే ఎన్ని మెడిసిన్స్ వేసుకున్నా కూడా తగ్గనటువంటి విరేచనాలు కూడా తగ్గిపోతాయంట. అన్ని ప్రయోజనాలు ఉన్నాయంట. దాంతోపాటు ఇప్పుడు మన కళ్ళకి సంబంధించిన వ్యాధులు ఉంటాయి కదా, విటమిన్ ఏ, విటమిన్ ఏ తినడం వల్ల కళ్ళకి మంచిది కదా. అట్లా మెడిసిన్స్ తయారీ చేయడంలో కూడా ఈ మధ్య మునగాకును బాగా వాడుతున్నారట. అన్ని ప్రయోజనాలు ఉన్నాయి అన్నట్టు ఈ మునగాకులో. అట్లాంటి మునగాకును రోజుకు ఒక్కసారి, కనీసం వారానికి ఒక్కసారైనా తినాలి. ఇంకా లేట్ ఎందుకు, ఈ మునగాకుతోని కర్రీ చేసుకుందాం రండి. అయితే munugakupappu చేస్తున్నాను. దీనికోసం అయితే చూడండి, కందిపప్పు తీసుకున్నాను. ఒక కప్పు కందిపప్పు అయితే తీసుకున్నాను. డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చు, ఇలా పప్పులా ఏ రకంగా అయినా చేసుకోవచ్చండి మునగాకు అయితే. దీన్ని అయితే మంచిగా శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు ఈ మునగాకును కూడా శుభ్రంగా కడుక్కోవాలి.
ఇందులోనే వేసేయాలి పప్పుతో పాటు మునగాకు. దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కొద్దిగా చింతపండు, టమాటాలు ఉంటే టమాటా వేసుకోవచ్చు, నా దగ్గర టమాటాలు లేవు కాబట్టి టేస్ట్ కోసం చింతపండు వేస్తున్నాను. దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అంతే అండి. ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసుకొని అంతా మంచిగా ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని అంతే, పప్పును మెత్తగా విజిల్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలండి. విన్నారు కదా, తెలిసిన వాళ్ళైతే ఇంకో పది మందికి షేర్ చేయండి, తెలియని వాళ్ళైతే తెలుసుకోండి ఫ్రెండ్స్. ఈ మునగాకు వల్ల అయితే చాలా ప్రయోజనాలు ఉన్నాయి. పప్పు ఉడికిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇంతవరకు నా వీడియోకు లైక్ చేయనైతే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. విజిల్ అయితే అయిపోయినాయండి. అడుపంతా తీసేసి చూసేసాను. ఇంకో పప్పు అయితే ఉడికిపోయింది. ఇన్ని ప్రయోజనాలు ఉన్నప్పుడు ఇంకా ఎందుకు వదిలిపెట్టడం చెప్పండి. వీలైతే వారానికి ఒక్కసారైనా కంపల్సరీ తినండి. నువ్వు చెప్తే మేము చేయాలా అనుకోకండి, ఇష్టం ఉన్న వాళ్ళు చేయండి అంతే. ఇవన్నీ నేను చెప్పిన మాటలు కాదండి, చాలామంది డాక్టర్స్ నిపుణులు చెప్పిన మాటలు మీతో షేర్ చేసుకోవాలనిపించింది, చేసుకున్నాను అంతే. నచ్చిన వాళ్ళైతే కంపల్సరీ తినండి. దీన్ని అయితే షిఫ్ట్ చేసుకుంటున్నాను. చూడండి, మునగాకు పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది కదా. ఇంక ఇప్పుడు దీన్ని అయితే తాలింపు పెట్టుకుంటాను. స్టవ్ ఆన్ చేస్తున్నాను. ఆయిల్ వేసుకున్నానండి. దీంట్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, సన్నగా తరిగి పెట్టిన వెల్లుల్లి రెబ్బలండి. సన్నగా తరిగి పెట్టుకోవాలి, అప్పుడే పంటికి తగిలి మంచి టేస్ట్ వస్తుంది అనమాట ఈ పప్పులో. చివర్లో కరివేపాకు, పసుపు, అంతే అండి. గ్యాస్ ఆఫ్ చేసుకొని పోపు అంతా పప్పులో వేసేసుకుంటే సరిపోతుంది. ఇంత కమ్మటి వాసన వస్తుందో చూడండి. అంతే హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి కదా. తప్పకుండా ట్రై చేయండి. పప్పు అయితే మీకు నచ్చినట్టయితే, నేను చెప్పిందని కాదు, హెల్త్ బెనిఫిట్స్ కనుక మీకు పొందాలి అనుకుంటే ట్రై చేయండి తప్పకుండా. అలాగే నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.